హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి నేను అందరూ మనం నాటుగుడ్లు అని చెప్పి తెచ్చుకుంటున్నాం కదా, అందుకని చెప్పి స్పెషల్గా నేను ఇది తీసి పెడుతున్నాను. మా వారు నాటుగుడ్లు అని చెప్పి తెచ్చారండి. ఇదిగోండి ఉడికేసామండి. ఎంత భయంకరంగా ఉన్నాయి చూసారా, కుళ్ళిపోయమాట నిన్న. ఇంకా కుళ్ళి కొంపండి ఇవి. మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి నాటుగుడ్లు పదహారు రూపాయలు తీసుకున్నారు ఒక్కోటి. మొత్తం కుళ్ళి కొంపండి. ఇంకా ఇంకో రెండు గుడ్లు అయితే నీటిలో ఇంకా ముక్క ముక్క అయిపోయి నల్లగా వచ్చేసాయి. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఎవరైనా నాటుగుడ్లు అని చెప్పి వెళ్ళి మనం తెచ్చుకుంటున్నాం కదా, తీసుకోవద్దనండి. ఇవి కూడా కుళ్ళి కొంపండి. నాటుగుడ్లు అని ఇస్తున్నారు, మరి ఏంటో తెలియదు మనకి. చాలా కుళ్ళిపోయినాయి అండి. ఇంకా అసలు వాసన అయితే భరించలేకపోతున్నాము, అంత దారుణాతి దారుణం కింద వచ్చినాయండి. ఇది పేలిందండి. ఎంత గట్టిగా అంటే ఒక చిన్న బాంబు పేలుతుంది చూసారా, అంతలా పేలింది. కాబట్టి ఎవరైనా కూడా అండి నాటుగుడ్ల జోలికి మాత్రం వెళ్ళొద్దు, చాలా మోసాలండి. డజన్ తెచ్చుకున్నామండి, మొత్తం అంతా కూడా ఇదిగోండి ఇదే కుళ్ళు. అందుకే నేను అందరికీ తెలియాలి అని చెప్పేసి ఇదిగోండి చూసారా, ఇదిగోండి మొత్తం నాలుగు గుడ్లు అంతే అండి. ఇంకా రెండు గుడ్లు అయితే ఆరు గుడ్లకి రెండు గుడ్లు ఏమైనాయో తెలియదు. మొత్తం చిట్లిపోయండి నల్లగా. మొత్తం ఏదైతే మనం గిన్నె పెట్టామో గిన్నె నిండా అయిపోయింది. ఇంకా అసలు తినేలా లేదండి. తినేలా కాదు అది, కనీసం మనం ఇంట్లో కూడా నిలబడలేని స్టేజ్ మాది. అందుకని అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. నాటుగుడ్లు జోలికి మాత్రం ఎవ్వరూ వెళ్ళొద్దు. ఎగ్స్ కొనేటప్పుడు మనం కొంచెం మంచి షాప్లో తీసుకుంటే మామూలు ఎగ్స్ అయినా పర్వాలేదండి, ఎందుకంటే వాళ్ళని అడగడానికి సరిపోతుంది. ఇది మీ అక్కడ మాకు నాగోల్ చౌరస్తాలో ఒక ఆమె అమ్ముతుందండి. తెచ్చుకున్నాము, తెచ్చుకుంటే ఇది ఇలా అయిందండి. నాటుగుడ్లే కదా అని చెప్పేసి తెచ్చుకున్నాం, కానీ నాటుగుడ్లు అంటే ఇదిగోండి ఇలా ఉంటాయి చూసారా. ఇంక అసలు ఆ వాసన భరించలేకపోతున్నామండి, అంత దారుణం కింద ఉన్నాయి. ఓకేనా అండి, ఎవరైనా కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి. గుడ్లు జోలికి మాత్రం నాటుగుడ్లని వెళ్ళొద్దు, మోసపోవద్దు. ఓకే అండి.
ప్రభుత్వం ఎమర్జెన్సీ.